రుణమాఫీ ఈ బ్యాంకులో మరి కానుల సంగతి ఎట్లా దాని గురించి ఆలోచించాలి కదా అని మేము అని కొట్లాడుతున్నాం.
ఆ, ఆ.
కట్టాలన్నా అది కట్టి కానీ రెన్యువల్ కాను
కానోళ్ళు ఎక్కడ ఉన్నారు ఇంకా? రేవంత్ రెడ్డి అందరూ అయ్యారంటే నువ్వు కాలేదంటావు అందరూ.
నీ పాడుగా చాలా వంతు కాలే మాకు, చాలా వంతు కాలే.
ఆ?
ఇప్పుడు పోయి సర్వే చేసుకో బ్యాంకులో బ్యాంకులో మమ్మల్ని అన్నింటికి
ఎంత ఉన్నది అసలు? ఎంత ఉన్నది? ఆ, ఎంత ఉన్నది లోను? రెండు లక్షలు ఉందా ఇంకా తక్కువ ఉందా?
రెండు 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 లక్షలు
ఆ, రెండు లక్షలు ఉన్నా కాలే.
కాలే
ఉమ్. ఈ రైతు భరోసా పైసలు
ఇంతవరకు. ఎవరు వాళ్ళు మా వాళ్ళు ఒక్కరు కూడా వాళ్ళే ఒక్కరు వాళ్ళే.
ఒక్కరిని కూడా పడలేదా?
ఒక బడసవరం మండలానికి విలేజ్ ఎన్నుకుర్రట, ఒక బడసవరం ఒక్కటి పడ్డది.
ఆ. మరి ఒక్క విలేజ్కి ఇస్తే మీ పరిస్థితి ఏంది మరి?
మరి అందుకని మాకు కోపాలు వస్తున్నాయి కదా.
అంతేనా? ఇందిరమ్మ ఇల్లులు?
ఇందిరమ్మ ఇల్లు లేదు, ఏ ఇల్లు లేవు.
ఆ.
మాటలు
ఆ, మరి మీ గ్రామ సభలు పెడతారు కదే.
గ్రామసభలో అయితే ఆయన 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 విఆర్ఓ వస్తాడు, ఆయన సెక్రటరీ వస్తాడు, ఆయన ఏం చెప్తాడు?
ఆ, ఆ, ఆ,
అందులో వచ్చిన కాదు వసూలు ఇంటి పన్ను ఇంటి పన్ను నల్ల బిల్లు అయితే కదా వాళ్ళకి వీళ్ళకి ఇస్తాడు.
ఆ.
రోడ్లు సాఫ్ చేసి పోతుంది అంతే.
అంతే.
లైట్లు లైట్లు అట్నే ఉన్నాయి అన్నీ అక్కడక్కడనే.
ఎక్కడ ఎక్కడన్నా ఉన్నాయా?
ఇంకా
ఎట్లుంది ఈ పద్నాలుగు నెలల్లో అసలు రైతుల పరిస్థితి ఎట్లున్నది?
చాలా మహాఘోరంగా ఉంది, మహాఘోరంగా ఉంది.
ఆ? కే కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆయన ఏదో ఏదో ముంచుండే వాళ్ళు చేసిన కానీ టైంకి అయితే అందించినోడు ఆయన.
అన్ని అందించిండా? మరి ఈ బోనస్ సంగతి ఏందే?
ఏ బోనస్
బోనస్ ఓట్లకు బోనస్ ఇస్తా అన్నాడుగా,
ఏది అది అవి కూడా లేవు కదా, ఎవరు కట్టియలేదు కదా, ఎవరికి ఏం లేదు.
అంతేనా? తులం బంగారం,
అలా కళ్యాణ్ అలా ఒక నైన్ బిడ్డ పది నెలలు నా బిడ్డ కళ్యాణం బిడ్డ బిడ్డ చేసిన, ఇప్పుడే చేసిన, ఇంతవరకు నాకు ఏం లేదు.
కళ్యాణ లక్ష్మి కూడా రాలే, తులం బంగారం కూడా రాలే. ఇంకా ఫ్రీ బస్సులు ఎట్లున్నాయి?
ఓ చాలా మంది, పది మంది మొగళ్ళు, యాభై మంది ఆడళ్ళు.
ఆ? ఆ. ఉమ్, మంచి మరి మంచి జరుగుతుందా ఆడల కన్నా?
సూపర్ నడుస్తుంది ఆడళ్ళకు, ఆడళ్ళకు కూడా సూపర్ నడుస్తుంది.
అంతేనా?
టైం పాస్ పల్లెలకు
ఆ. పి- పింఛని నాలుగు వేలే
నాలుగు వేలకి ఏది అవి కరెక్ట్ టైంకి వస్తలేవు.
పింఛను కూడా. మరి ఈ పద్నాలుగు నెలలు రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఏం చెప్పుకోవాలి మనం?
ఏం చేసిండు? రేపు గ్రామ సభ గ్రామ పంచాయతీ ఎలక్షన్లుగా అందులో చూపిస్తారు జనం.
ఆ. అలా చూపిస్తారు అంతే.
అది
ఉమ్. మరి మీ మీ ఆయనేమో నేను లక్ష కోట్లు తెస్తున్నా విదేశాల నుంచి, మన తెలంగాణ బాగుపరుస్తున్నా,
తెచ్చగా మొన్న పదహారు వేల కోట్ల పదహారు వేల లక్షలకి ఎనిమిది కోట్లు తెచ్చా కదా అక్కడ పోయి లక్ష కోట్లు ఏవి అవి అన్న వరకే కానీ పరిమితం లేవు.
లక్ష ఎనభై వేల కోట్లు. ఆ. ఆ. అనవరకే అంత. ఉమ్. బోనస్ ఇవన్నీ వెయ్యి రావట్లేవు, రా- భరోసా ఇట్లా
ఏ లేదు ఇంతవరకు ఏమి లేదే.
అంతే. కనీసం నీళ్ళని ఇస్తారా మీ ఏరియాకు?
గది ఒకటి వస్తుంది కదా, ఏంటి ఏంటి అవి భగీరథ నీళ్ళు, గది ఒకటి వస్తున్నాయి, మిషన్ భగీరథ నీళ్ళు.
ఆ. మిషన్ భగీరథ నీళ్ళ? ఆహా. ఆ ఆ నీళ్ళ వాళ్ళు వచ్చిర్రా ఇప్పుడు వచ్చినప్పుడు గత ప్రభుత్వం నుండి
ఆ గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం రాలే, ఏం రాలే,
ఏం రాలే. ఓకే, రుణమాఫీ అయితే అసలు కా కాలేదు, చారాన కూడా కాలేదంట.
ఇంకా కాలే. పది ఇరవై ఆరు మందికి ముప్పై మందికి అయింది ఇంత బ్యాంకులో. ఇరవై మూడు వందల వేల ఆరు వందల జనాభా ఇది, ఓటు మూడు వేల ఆరు వందల ఓటు సంఖ్య
ఎంతమంది? మూడు వేల ఆరు వందల ఓట్లున్న ఈ గ్రామంలో.
అంటే గ్రామంలో ఒక కనీసం ఎనిమిది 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 దీనికి ఇది బ్యాంకు తరఫున ఎనిమిది గ్రామ ప- ఎన్ని ఉంటాయి ఊర్లు.
ఆ, ఆ. ఎనిమిది ఊర్లు ఉంటాయి.
ఎనిమిది ఊర్లలో కలిసి ఒక రెండు మూడు వందల మంది కూడా కాలే.
రెండు మూడు వందల మంది కూడా కాదు.
కాలే.
ఉమ్, మరి ఎట్లా అయిన వాళ్ళకి కనీసం రుణాలని ఇచ్చిరా మళ్ళా?
అవి అవి లేవే లేవు కదా, బడ్జెట్ లేదంటే చెప్తున్నారు. రేపు ఐదు తారీఖు ఆరు తారీఖు ఇస్తామంటారు, ఎప్పుడు ఇస్తామంటే చెప్తుర్రు.
ఇస్తాం ఇస్తాం అనే చెప్తుర్రా?
ఉమ్.
మరి దేవుళ్ళ మీద కొట్టేసి డేట్లు కూడా చెప్తుండు కాదా రేవంత్ రెడ్డి?
ఆ దేవు దేవుళ్ళు ఆడుండ్రు వీడు.
ఆ. అంతేనా?
ఆ, ఆగో, మా పెద్ద మనిషి.
ఓకే.